మెల్లమెల్లగా ప్రైవేటైజేషన్ వైపు కార్పొరేషన్ తీసుకపోయేటట్టు ఒక్కొక్క ఎలక్ట్రిఫికేషన్ పేరు మీద ప్రైవేట్ లో తప్ప చెప్పడం ఉద్యోగులు తీసేటోట్ నోట్ మేబీ యూ ట్ నో బట్ లుక్స్ లైక్స్పిరసీ ఇప్పుడు కారు ప్రైవటైజ్ చేసినట్లు ఎలక్ట్రిఫికేషన్ పేరు మీద ప్రైవేటైజ్ చేస్తున్నారు నెక్స్ట్ ఆర్టీసీ ప్రైవేటైజ్ చేస్తారు ఆటోమేటిక్ ఒకటి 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 ఏం చెప్తున్నారు దీనికి నష్టాలున్నాయి నష్టాలున్నాయి రీ బస్ పెట్టి లాభాలు వచ్చినాయి మీరే చెప్తారు గవర్నమెంట్ చెప్పారు వాళ్ళు ఇప్పుడు నష్టాలు వచ్చినయని చెప్తున్నారు నష్టాల పేరు మీద ప్రైవేటైజేషన్ కాల్గొనిచ్చేసినారు కాల్గొన తర్వాత నెక్స్ట్ ఎలక్ట్రిఫికేషన్ ఆ తర్వాత మొత్తం ఆర్టీసీ ఏమైతుంది నెక్స్ట్ అల్టిమేట్ గా స్టేట్ మొత్తం మీరు ప్రైవేటేషన్ రాసిపోయినట్ల మీకేం తెలుసుకోండి